Srikalahasti river view restaurant కూల్చివేసి స్థానిక మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని అడ్డుకుంటే తప్పుడు కేసులు పెట్టారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు శృతి మించుతున్నాయని భూమన ఫైర్ అయ్యారు. ఇలా కూల్చుకుంటూ పోతే సగం కట్టడాలు కూలిపోవాల్సి వస్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారని కక్ష సాధింపు చర్యలకు దిగే ప్రయత్నం దారుణమని అన్నారు. మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై కేసు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. tirupati నగరంలోని ఆయన నివాసంలో సోమవారం ఉదయం విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకి శృతి మించుతున్నాయి. రెండు రోజుల క్రితం కాళహస్తిలో రివర్ వ్యూ అన్నటువంటి రెస్టారెంట్ అతిక్రమణలు చేసింది, చట్టవిరుద్ధంగా ఉంది అన్న పేరుతో ఆ రివర్ వ్యూ రెస్టారెంట్ను కూలగొట్టడానికి అధికారులు వచ్చినప్పుడు అన్నీ చట్టబద్ధంగానే ఉన్నాయి, ఏ తప్పు లేదు, పనిగట్టుకొని కక్ష సాధింపుతో దీన్ని కూల్చటానికి వస్తున్నారు అనని మాజీ శాసనసభ్యుడైనటువంటి బియ్యం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ బైఠాయిస్తే ఆయన అధికారులను తీవ్రంగా దుర్భాషలాడినట్టుగా కేసు మోపి ఈ రోజున ఆయన్ని అరెస్టు చేయటానికి ప్రయత్నాలు చేయటం అన్నది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం. ఇలా చట్ట వ్యతిరేకంగా ఉన్నటువంటి కట్టడాలను కూల్చాలా అనుకుంటే సగం కట్టడాలని కూల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. పని కట్టుకొని మనకు వ్యతిరేకంగా ఓటు వేశారు, మనకు వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి వాళ్లకు ఆశ్రయమిస్తున్నారు అని తమకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తుల మీద, సంస్థల మీద ఈ రకంగా కక్ష సాధింపు చర్యలకు దిగేటువంటి ప్రయత్నం చాలా తప్పిదం. మధుసూదన్ రెడ్డి గారు అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేయాలా అని నిశ్చయించుకున్నాడు కాబట్టి ఆయన మీద ఉద్దేశపూర్వకంగా అధికారులను దుర్భాషలాడినారు అనేటువంటి నెపం మోపి ఆయన మీద తప్పుడు కేసు బనాయించటాన్ని YSR Congress party తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది.